నమస్తే అండి. ఈరోజు కథ రంగరాజు వీలునామా. గంగవరంలో రంగరాజు అనే ధనికుడు ఉండేవాడు. ఆయనకు వృద్ధాప్యం రావటం వల్ల క్రమంగా కంటిచూపు మందగించటమే కాక పిడుగులు పడుతున్నా పిసరంతైనా వినిపించని బ్రహ్మచెముడు కూడా దాపురించింది. ఆయన ఒకనాడు పెద్ద కొడుకు పార్వతీశాన్ని పిలిచి, నాయనా, బ్రతికినన్నాళ్ళు ఏ అవయవలోపం లేకుండా బ్రతకాలని నా కోరిక. గుడ్డివాడిగా నేను కన్నుమూయకుండా నాకు చూపు వచ్చేలాగా ఏదైనా వైద్యం చేయించరాదా అని అడిగాడు. పార్వతీశం తండ్రి కోర్కెన తేలిగ్గా కొట్టివేస్తూ, నాన్న, నీకు కళ్ళు కనబడకపోవడం వల్ల కలిగే నష్టమేముంది? నిన్ను చూసుకునేందుకు నేను, నీ కోడలు, మనుమలు సరిపోమా అన్నాడు. కాని రంగరాజు వైద్యం చేయించి తీరాలని పట్టుబట్టాడు. పార్వతీశం ఊళ్ళోనే ఉన్న నాటు వైద్యుణ్ణి పిలిపించి తండ్రికి వైద్యం చెయ్యమన్నాడు. రంగరాజు అదృష్టమో నాటు వైద్యుడి చేతి చలవో కాని కొద్ది రోజుల్లోనే రంగరాజుకు బాగా చూపు వచ్చింది. తనకు శ్రద్ధగా వైద్యం చేయించినందుకు ఆయన కొడుకును మెచ్చుకున్నాడు. ఇది చూసిన రంగరాజు చిన్న కోడలు భర్తతో, ఏమండి, మీ అన్న కారణంగా తన కళ్ళు రెండూ బాగుపడ్డాయని మీ నాన్న మురిసిపోతున్నాడు. ఆయన మెప్పు సంపాదించడం మనకు అవసరం అన్న సంగతి మీకు తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉంది అంది. చిన్న కొడుకు చిదంబరం, అవును, బాగా గుర్తు చేశావు అని ఆ మర్నాడే పట్టణానికి వెళ్ళి పేరు మోసిన వైద్యుడొక ఆయనను తీసుకొచ్చాడు. ఆ వైద్యుడు రంగరాజు ఇంట్లోనే ఉంటూ కొద్ది రోజుల్లోనే ఆయనకు చెముడు పోయేలా మంచి చికిత్స చేశాడు. చిన్న కొడుకు తన పట్ల చూపిన శ్రద్ధకు రంగరాజు చాలా ఆనందించాడు. కొంతకాలం గడిచాక రంగరాజు తన తదనంతరం ఆస్తి ఎవరికి చెందాలో వివరంగా రాయించిన వీలునామా కొడుకులిద్దరికీ చూపించాడు. ఆ వీలునామా చదివిన అన్నదమ్ములకు మతిపోయినంత పనయింది. రంగరాజు తనకున్న ఆస్తి అంతా ఊళ్ళోని ధర్మసత్రానికి రాసేశాడు. తండ్రితో వాదించి లాభం లేదని అన్నదమ్ములు ఊళ్ళోని పెద్ద మనుషులకు సంగతి చెప్పి, మా నాన్న ఎందుకనో ఆస్తి మాకు దక్కకుండా చేస్తున్నాడు, ఇది అన్యాయం, మీరు ఆయనతో మాట్లాడి న్యాయం జరిగేలా చూడాలి అన్నారు. పెద్ద మనుషులు రంగరాజు దగ్గరకు వచ్చారు. వాళ్ళల్లో ఒక ఆయన రంగరాజుతో, నువ్వు చేసిన పని ఏం బాగాలేదు. పంచేంద్రియాలు పట్టు తప్పకుండా మనిషి కాలం చేయటం కన్నా అదృష్టమేముంటుంది? నీ కొడుకులిద్దరూ నీకు వినిపించని మాటను, పోయిన చూపును తిరిగి వచ్చేలా చేశారు కదా. అలాంటి వాళ్లకు నువ్వు ఆస్తిలో చిల్లిగవ్వ దక్కకుండా చేయటం దురన్యాయం కదా. దీన్ని ఎవ్వరూ మెచ్చుకోరు అన్నాడు. రంగరాజు నవ్వి, కళ్ళు బాగు చేయించి పెద్ద కొడుకు, చెవుడు పోగొట్టి చిన్న కొడుకు నిజంగానే నాకు ఎంతో మేలు చేశారు.
అందువల్ల నేనిప్పుడు ఇంట్లో జరుగుతున్న గొడవలన్నీ చూడటమే కాక వినగలుగుతున్నాను. ఆస్తిని ధర్మకార్యాలకు వినియోగించడం వల్ల కలిగే ప్రయోజనం నా కొడుకులకిచ్చినందువల్ల కలగదని నాకు అర్థమైంది అన్నాడు. ఆ జవాబుతో రంగరాజుకు కొడుకుల పట్ల ఏదో అసంతృప్తి ఉన్నదని వచ్చిన పెద్ద మనుషులు గ్రహించారు. వాళ్ళు పార్వతీశాన్ని, చిదంబరాన్ని విన్నారు కదా, ఇప్పుడేమంటారు అని అడిగారు. పార్వతీశం, చిదంబరం సిగ్గుతో తలలు వంచుకున్నారు. రంగరాజు వాళ్లతో, బాధపడకండి, తల్లిదండ్రులు మిగిల్చి ఇవ్వబోయే ఆస్తి కోసం పిల్లలు వాళ్లను ముసలితనంలో ఆదుకోవడం సర్వసాధారణంగా జరుగుతున్నదే. కానీ అది నిజమైన ప్రేమ అనిపించుకోదు. ఈ సంగతి మీకు అర్థమయ్యేలా చేసేందుకే ఈ వీలునామా వ్యవహారం సృష్టించాను అన్నాడు. అందరూ రంగరాజుకేసి ఆశ్చర్యంగా చూశారు. ఆయన కొడుకులకేసి ఆప్యాయంగా చూస్తూ, నేను పోరు పెట్టకుండానే మీకై మీరు నా కళ్లకు చెవుడుకు చికిత్స చేయించి ఉంటే చాలా సంతోషించేవాణ్ణి. అలా మీరు చేయలేదు. ఈ వీలునామా మీకొక గుణపాఠం నేర్పి ఉండాలి. నిజానికి నేను సంపాదించిన ఆస్తి నా కొడుకులు మనుమలు అనుభవించడం కన్నా నాకు వేరే తృప్తి ఏముంటుంది అన్నాడు. ఆ మాటలతో వచ్చిన పెద్ద మనుషులు, రంగరాజు కొడుకులు తృప్తిగా తలలు ఆడించారు. కథ సమాప్తం. మరో కథ అతి ధోరణి. భద్రశీలుడనే ధార్మికుడు ఊరూరా తిరిగి సత్యధర్మాలను గురించి జనులకు సులభగ్రాహ్యమైన ఉపన్యాసాలిస్తూ ఉండేవాడు. ఆయన వద్ద కంకణుడు, లోహకుడు అనే ఇద్దరు శిష్యులు ఉండేవారు. వృద్ధాప్యం ముంచుకొస్తున్నందువల్ల భద్రశీలుడు తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. అలా అస్వస్థతగా ఉన్నప్పుడు ఆయన ఉపన్యాసమిచ్చే బాధ్యత కంకణుడికి అప్పగించేవాడు. ఎంతకాలమైనప్పటికీ గురువు ఒక్క పర్యాయం కూడా జనం ముందు నిలబడి ఉపన్యాసం ఇచ్చే అవకాశం తనకు ఇవ్వకపోతుండటం లోహకుణ్ణి ఎంతగానో బాధపెట్టేది. ఒకరోజు అతడు భద్రశీలుణ్ణి, గురువర్య, నాకున్న ధర్మశాస్త్ర పరిజ్ఞానం తక్కువైనా అయి ఉండాలి, లేక నా శుశ్రూషలో లోపమేదైనా ఉండి తీరాలి. అలా కాకపోతే తమకు కంకణుడి పట్ల పక్షపాతమైనా కావచ్చు. మీరు జనులకు నా ధర్మశాస్త్ర పరిచయాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడటానికి ఇంతవరకు ఒక్క అవకాశం కూడా ఇచ్చినారు కాదు అని అడిగాడు. ఇందుకు భద్రశీలుడు మందహాసం చేసి, నీకు ధర్మశాస్త్రాల్లో ఎంతటి పరిచయమున్నదో నాకు తెలియంది కాదు. చెప్పాలంటే నువ్వు కంకణుడి కన్నా మరికొంచెం ఎక్కువే చదివినవాడివే అన్నాడు. గురువు అలా అనగానే లోహకుడికి చాలా సంతోషం కలిగింది. భద్రశీలుడు కొంచెం ఆగి, సామాన్యులకు శాస్త్రాల్లోని ధర్మ విషయాలను గురించి మనసుకు హత్తుకుపోయేలా మనం చెప్పగలగాలి. అలా చెప్పలేనప్పుడు వాళ్ళు విపరీతార్థాలు తీసుకుని మనం ఆశించిన దానికి భిన్నంగా ప్రవర్తించే ప్రమాదం ఉంది. నువ్వు ఉపన్యాసకుడిగా కన్నా విమర్శకుడిగా, వ్యాఖ్యాతగా రాణిస్తావని నా అభిప్రాయం అన్నాడు.
లోహకుడు ముఖం చిన్నబుచ్చుకొని, ఇన్నేళ్లు గడిచినా ఒక్క అవకాశం కూడా ఇవ్వకుండానే తమరు నా గురించి ఇలా అభిప్రాయపడటం నా దురదృష్టంగా భావిస్తాను అన్నాడు. భద్రశీలుడు కొంచెంసేపు ఆలోచించి, సరే, నీలో ఉన్న అపోహల్ని తొలగించటానికి ఈ రాత్రే నేను సిరిపురం శివాలయంలో ఇవ్వవలసిన ఉపన్యాసం నీచేత ఇప్పిస్తాను, అందుకు సిద్ధంగా ఉండు అన్నాడు. గురువు అలా అనగానే లోహకుడికి చాలా సంతోషం కలిగింది. ఆ రాత్రి సిరిపుర శివాలయ ప్రాంగణంలో లోహకుడు గ్రామస్తుల ముందు నిలబడి ధనమూలమిదం జగ అన్న విషయాన్ని ఖండిస్తూ ఉపన్యాసం ప్రారంభించాడు. మనిషి సుఖంగా బ్రతకడానికి డబ్బు ప్రధానం కాదని లోహకుడు ఎన్నో ఉదాహరణలిస్తూ ఒక గంట కాలంగా మాట్లాడుతూ వస్తున్నాడు. అతని ధోరణి అక్కడ చేరిన జనానికే కాక భద్రశీలుడికి కూడా విసుగు పుట్టిస్తున్నది. అలా కొంతసేపు జరిగాక లోహకుడు ఒక క్షణం ఆగి జనాన్ని ఉద్దేశించి, డబ్బుతో మనం అన్నీ కొనలేమని మీ అందరికీ ఈపాటికే అర్థమైందనుకుంటాను అన్నాడు. జనంలో కొందరు మహాబాగా అర్థమైంది అని ఇక ఉపన్యాసం ముగించమన్నట్టు గట్టిగా చప్పట్లు కొట్టారు. లోహకుడు అదేం గమనించక రెట్టించిన ఉత్సాహంతో, డబ్బుతో మనం సంతోషాన్ని కొనగలమా, ఆప్యాయతకు విలువ కట్టగలమా అని జనంలో ముందు కూర్చున్నవాడిని ఒకణ్ణి లేవమని, నాయనా, నీకు 100 వరహాలిచ్చి నీ తల్లిదండ్రుల్ని అసహ్యించుకోమని చెబితే అలా చెయ్యగలవా అని అడిగాడు. ఆ ప్రశ్నకు వాడు అయోమయంగా దిక్కులు చూడసాగాడు. అంతలో వాడి పక్కన కూర్చున్నవాడు లేచి నిలబడి, మా మేనమామను అసహ్యించుకోమంటే నాకెలాంటి అభ్యంతరం లేదు, ఇందుకు నాకెంత డబ్బు ముట్ట చెబుతారు అని అడిగాడు. జనమంతా గొల్లున నవ్వి ఒక్కరొక్కరే లేచిపోసాగారు. లోహకుడు అలాగే స్థాణువులా ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. అప్పుడు భద్రశీలుడు లోహకుడి భుజం తట్టి, ఉపన్యాసం ఇవ్వటానికి ఇంతకాలంగా నేనెందుకు అవకాశం ఇవ్వలేదో ఇప్పుడు నీకు అర్థమైందా అని అడిగాడు. నీకు అధికమైన శాస్త్ర పరిజ్ఞానంతో పాటు అతి ధోరణి కూడా ఉండటమే అందుకు కారణం. నిన్ను గురించిన నా అంచనాల్లో పొరపాటేమీ లేదు కదా అని అడిగాడు నెమ్మదిగా శిష్యుణ్ణి. లోహకుడు గురువుకు జవాబివ్వలేక తల వంచుకున్నాడు. ఆ తరువాత అతడు ఉపన్యాసాల జోలికి పోక ధర్మశాస్త్రాలకు చక్కని వ్యాఖ్యలు రాసి మంచి పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథ.